నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మనకి స్కూటీ పెప్ వచ్చింది. ఇదేంటంటే బండి ఆగిపోయింది కస్టమర్ దగ్గర. కస్టమర్ దగ్గర బండి స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పి మనకు ఫోన్ చేస్తే మన కస్టమర్ దగ్గరికి వెళ్ళి బండి తీసుకొచ్చేసాము. అక్కడ నుంచి కాల్ పెట్టి తీసుకొచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మన బండిని స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఎంత ట్రై చేసినా కానీ బండి స్టార్ట్ అవ్వట్లేదు. ఏంటో ప్రాబ్లం అని చెప్పేసి పిస్టన్ పట్టేస్తుంది. బండి ఏమవుతుందంటే పిస్టన్ పట్టేస్తుంది, కిక్ కొడుతుంటే అవ్వట్లేదు, టైట్గా ఉంటుందని చెప్పేసి ఒకసారి చెక్ చేస్తే ఇక్కడ ఆయిల్ సర్క్యులేషన్ చూద్దామని చెప్పేసి హెడ్ ఓపెన్ చేస్తే ఇక్కడ హెడ్ ఓపెన్ చేసాము. ఇక్కడ అనేది ఆయిల్ అనేది అసలు సర్క్యులేషన్ అవ్వట్లా, ఆయిల్ అనేది లేదు అసలు దీని మీద. ఎక్కడ చూడు ఆయిల్ అనేది అసలు ఏమాత్రం కనిపించట్లేదు. సో ఆయిల్ ఇన్ సర్క్యులేషన్ అవ్వట్లేదు అని చెప్పేసి మనం ఇటు సైడ్ క్లచ్ ఓపెన్ చేసాం. ఇటు క్లచ్ ఓపెన్ చేస్తే ఇదిగోండి ఇట్లా స్కూటీ పెప్పు క్లచ్ ఓపెన్ చేస్తే ఆయిల్ పంప్ పోయిందేమని చెప్పి మనం క్లచ్ ఓపెన్ చేసాము.
ఆయిల్ పంప్ పోయిందేమో అని క్లచ్ ఓపెన్ చేసాం.
క్లచ్ ఓపెన్ చేస్తే ఇప్పుడు ఆయిల్ గేర్ అనేది పోయింది, మీకు చూపిస్తాను అది. ఈ ఆయిల్ గేర్ అనేది
OIL PUMP GARE
OIL PUMP తిప్పే గేర్ ఉంది కదా, ఈ గేర్ అనేది మొత్తం ఖరాబ్ అయిపోయింది. చూసారా ఇది ఎట్లా ఖరాబ్ అయిపోయిందో. సో ఇది మొత్తం ఖరాబ్ అయిపోయింది. దీనికోసం అని చెప్పేసి మనం కొత్త గేర్ తీసుకొచ్చాము, అది కూడా చూపిస్తాను మీకు. ఇది కొత్తది వచ్చేసి ఇదిగోండి, ఇది కొత్తది, వన్ ఎయిటీ రూపీస్ దాకా ఉంది ఇది.
రేట్లు చెప్పండి, రేట్లు చెప్పండి.
గేర్లు మొత్తం సగం అరిగిపోయింది పాతదానికి. సో ఇది కొత్తది. ఇది ఆయిల్ పంపు. ఈ ఆయిల్ పంపుని తిప్పే గేరు అరిగిపోయింది.
ఇక్కడ చూపించండి. దీనికి ఓరింగ్ వస్తుంది, ఓరింగ్ మార్చుకోవాలి.
సో తర్వాత వచ్చేసి దీనికి వచ్చేసి ఓరింగ్ వస్తుంది. దీంట్లో చూడండి, ఇది కొత్తదానికి ఓరింగ్ ఏం లేదు. సో పాతదానికి వచ్చేసి ఓరింగ్ ఉంది. ఇక్కడ ఆయిల్ సీల్ టైప్ ఓరింగ్ ఇచ్చాడు, ఆయిల్ సీల్ టైప్ ఇచ్చాడు. ఈ ఆయిల్ సీల్ ఏదైతే తీసి పాతదాన్ని తీసి కొత్తది వేసుకున్నాం.
ఓరింగ్ రాయాల్సింది
ఓరింగ్ అనా ఓరింగ్ వచ్చింది, ఓరింగ్ వేసుకున్నాము ఓరింగ్. సో మళ్ళీ దీన్ని అసెంబ్లీ చేసేద్దాం. ఆ లైటింగ్ సరిగ్గా కనిపించట్లేదు అనుకుంటుంది.
రేటు తెచ్చుకోండి.
సార్ సరే, అట్లా గేర్లో కూర్చోపెట్టేసుకొని మనం బండి స్టార్ట్ చేసి చూద్దాం తర్వాత అసెంబ్లీ చేసిన తర్వాత. ఓకే, అంతే కాక ఓకే, ఇట్లా గేరు తిరుగుతూ ఉండాలన్నమాట. ఆయిల్ పంప్ సర్క్యులేషన్ అవుతూ ఉండాలి బండి స్టార్ట్ అయినప్పుడు. చూసారుగా ఫ్రెండ్స్, క్లచ్ కవర్ ఎక్కించేసుకొని బండి స్టార్ట్ చేసుకుందాం మనం. మన బాడీలో ఎట్లా అయితే బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందో బండికి కూడా ఆయిల్ అనేది అలాగే సర్క్యులేషన్ అవ్వాలి. అది లేకపోతే బండి అనేది స్టార్ట్ కాదు, పిస్టన్ పట్టేస్తుంది, బండి మళ్ళీ ఓపెన్ చేయాల్సి వస్తుంది. సో అందుకని చెప్పి ఈ బండికి కూడా ఆయిల్ అనేది కంప్లీట్గా సర్క్యులేషన్ అవ్వాలి. సో యాజ్ it is మళ్ళీ గేర్లను ఎక్కించేసుకొని చూడండి, ఇది వచ్చేసి సెల్ఫ్ మోటార్ తిప్పడానికి, సెల్ఫ్ మోటార్ కూడా తిప్పింది, సెల్ఫ్ మోటార్ని తిప్పింది ఇది.
సెల్ఫ్ మోటార్ టచ్ చేయి.
Clutch rollers plate, rollers rollers plate, next belt belt ఎక్కించేసుకోవటం. Same as it is యాక్టివానో club Jupiter ఇవన్నీ స్టార్ట్ చేసినట్టు ఇక ఎక్కించుకున్నట్టే. సో ఇవన్నీ ఎక్కించేసి క్లచ్ ఎక్కించేసి బండి స్టార్ట్ చేసి చూద్దాం. సో నట్ అయితే ఎక్కించేసి టైట్ చేసిన తర్వాత మనం చెక్ చేసుకుందాం.
అంతా రెడీనా?
సో అయిపోయింది కదా. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఒకసారి బండి స్టార్ట్ చేసి ఒకసారి ఎలా ఉందో చూద్దాం ఒకసారి.
చెక్ చేయాల్సింది, చెక్ చేయాల్సిందే.
సో ఇప్పుడు ఏం చేద్దామంటే క్లచ్ కవర్ కూడా వేసేద్దాము. క్లచ్ కవర్ కూడా వేసేసి ఫుల్ బోల్ట్ టైట్ చేసేసి బండి స్టార్ట్ చేద్దాం తర్వాత మళ్ళీ. ఎందుకంటే ఫుల్ సౌండ్ వస్తుంది, ఆయిల్ సర్క్యులేషన్ లేదు కదా. ఫస్ట్ ఏం చేద్దామంటే కిక్ కొడదాం కొద్దిసేపు. కొడితే ఆయిల్ సర్క్యులేషన్ అనేది కొంచెం అవుతుందని చూసి కొంచెం ఆయిల్ సర్క్యులేషన్ ఎక్కడ దాకా వెళ్తుంది కదా వాల్స్ వరకు వెళ్ళిన తర్వాత మళ్ళీ బండిని మనం స్టార్ట్ చేసుకుందాం. సో ఇవన్నీ కవర్ క్లచ్ కవర్ బోల్ట్లు అన్నీ కూడా ఫిట్ చేసేసుకొని ఒకటేసారి ఫిట్ చేసుకున్నాక బండి మనం స్టార్ట్ చేద్దాం.
సో బండిని సెల్ఫ్ కొడదాము. సెల్ఫ్ కొడితే మనకు ఆయిల్ సర్క్యులేషన్ అయ్యింది అనుకోండి, సర్క్యులేషన్ అయితే బండి బండి స్టార్ట్ అయిపోయింది. చూడండి, ఆయిల్ చూసారా, ఆయిల్ అనేది ఎట్లా వస్తుందో. అంటే ఆయిల్ పంప్ ఖరాబ్ అయిపోయింది కాబట్టి మనకి ఇక్కడ ఆయిల్ సర్క్యులేషన్ లేక ఇట్లా అయింది.
సౌండ్ తెగ సౌండ్ వస్తుందిగా.
సో ఇప్పుడు చూసారా, ఇక్కడ ఈ సైడ్ హోల్స్ నుంచి కూడా, ఇక్కడ సైడ్ నుంచి కూడా మనకు ఆయిల్ అనేది కిందకి సర్రమని వచ్చేస్తుంది ఆయిల్.
చేసామండి.
సో ఆయిల్ పంప్ ఇప్పుడు ఆయిల్ మంచిగా వస్తుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇక మనకు ఈ హెడ్ కవర్ కూడా వేసేసుకొని హెడ్ కవర్ కూడా వేసేసుకొని బండి స్టార్ట్ చేద్దాం. ఇది కొంచెం సౌండ్ వస్తుంది, నేను ఇప్పుడు వరకు ఆయిల్ అనేది సర్క్యులేషన్ అవ్వలేదు కాబట్టి అట్లా సౌండ్ వస్తుంది.
కట్టేసి ట్యాబ్లెట్ వేసేసి.
ఇది కూడా వేసిన తర్వాత మన బండి స్టార్ట్ చేద్దాము. ఎందుకంటే కస్టమరు రెండు మూడు నెలలు అవుతుంది బండి చేసి అని చెప్పి అన్నప్పటికీ మనకు డౌట్ వచ్చింది. అయితే బండి కిక్ కొడుతుంటే గట్టిగా ఉంటుంది కాబట్టి ఆయిల్ ఏమైనా సర్క్యులేషన్ అవ్వట్లేదు ఏంటని డౌట్ వచ్చి మనం ఫస్ట్ హెడ్ ఓపెన్ చేసాము కాబట్టి మన డౌట్ కరెక్టే. సర్క్యులేషన్ అవ్వక మనకి కిక్ అనేది పట్టేస్తుంది. పిస్టన్ అనేది టైట్గా ఉండటం వల్ల కిక్ పట్టేసి మనకి బండి స్టార్ట్ అవ్వలేదు. అందుకనే బండి మనకి మన దగ్గర వరకు తీసుకురావాల్సి వచ్చింది. సో ఇప్పుడు మనం ఈ కవర్ వేసిన తర్వాత బండిని స్టార్ట్ చేసుకొని చూసుకుందాం. ఇంకా ఒక్క నిమిషం ఆగు. స్టార్ట్ చేయి. సో ఇది భయ్యా బండి. అయితే బండి ఇప్పుడు సర్క్యులేషన్ అనేది బాగా మంచిగా అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఈ బండి అయిపోయినట్టే లెక్క. మనం ఓన్లీ దీనికోసం తీసుకొచ్చాము, బండి స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పి. సో మనం ఆయిల్ ఆయిల్ గేర్ వేసేసాం కాబట్టి ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు. సో ఈ బండిని మనం కస్టమర్కి ఇచ్చేసేద్దాము. బండి అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీకు ఎఫ్ఎఫ్ వచ్చి చూపిస్తాను. స్మూత్గా ఆడుతుంది కూడా బండి కూడా మీకు చూపించాను. సో అదేమంట thank you భయ్యా, లాస్ట్ వరకు చూసినందుకు thank you. Support చేయండి ప్లీజ్.